और ये जेपीएस का है स्प्रैड का स्टेटस प्ले पूरा करता है ठीक है साथ में समस्या आता है ধন্যবাদ মানে <Näes>

ಅಂದರೆ ಲೈವ್ ಎನಗ ಅಂತ Gracias. <coughs> तो मुख्य के चूस्ते टू नयी सार टू थी फैमवर टू टाउन कटा जी आ सीत नवंबर पद रोज मुझे कटाऊ अडर सैक्ष हड्रेड Under sections थ्री uh, 308, సబ్ క్లాస్ సెవెన్ సిక్స్టీ వన్ టూ ఆఫ్ బిఎన్ఎస్ భారతీయ నేత సమితి అండ్ సిక్స్టీ సిక్స్ సిండ్ డి ఆఫ్ ఐటీ యాక్ట్ ఇది చూస్తే ఒక న్యూ మోడల్ కార్డ్ డీల్ మోడల్ వాడారు ఫ్రాడ్స్టర్స్ విచ్ ఇస్ ద కాంబినేషన్ ఆఫ్ బ్యాంక్ నేమ్ అకౌంట్ నంబర్ అండ్ ఐపిఎస్సి కోడ్ ఈ కేసులో మన విక్టమ్ ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ముస్లివాడు रिटायर्ड प्रोफेसर फ्रम एसआरके आर् कॉलेज आईन दी सी एट पाइंट सिस्त इंस्टा में जरगंदी दिस वन हेज टू कनरा बैंक 7 ऐक् सेकेंड वन टू करूर वैश्या बैंक नयी ैक्टी थउजेंडर्ड वन यैंक सैवन ऐक् थोर्थ वन इंडस्इंडियन बैंक एन या फिफ्टी थसी ईसीआई बैंक सिक्सटीन ऐक् टेन थउज फिफ्टी फैनल सेंट्रल बैंक आफ् इंडिया टेन మన విక్టమ్కి కూడా నాలుగో అకౌంట్ ఉన్నాయి ఒక కెనరా బ్యాంక్ ఒక యూనియన్ బ్యాంక్ ఒక యాక్సిస్ బ్యాంక్ అండ్ ఒక ఎస్సిబిఐ సో ఫ్రాస్ దగ్గర కూర్చో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది దట్ హీ హ్యాస్ గాట్ దిస్ మనీ రీసెంట్గా సమ్ ఇన్సూరెన్స్ అమౌంట్ బికాస్ ఆఫ్ ఎ డెత్ క్లెయిమ్ వన్ క్రోర్ విక్టమ్ దగ్గర ఉంటుంది సో దట్ వాజ్ విత్ హిమ్ ఇది చూస్తే దిస్ ఇస్ ద థర్డ్ కే ఆర్ ఇన్ఫ్యాక్ట్ మా దగ్గర ఐదు కేసెస్ జరిగినాయి అందరూ వాళ్ళు మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ రిటైర్డ్ పీపుల్ ఓన్లీ ఆర్ బీంగ్ టార్గెటెడ్ కొంచెం లోన్లీనెస్ ఉంటుంది భయం కూడా వచ్చేస్తే ఇమీడియట్లీ లైక్ ఇన్ దిస్ కేస్ ముందు ఒక ఫ్రాడ్స్టర్ ఎస్ఐ కానీ సిఐ ఫ్రమ్ బ్యాంగ్లూర్ పోలీస్ కాల్ చేశారు చెప్తున్నారు మీ ఆధార్ కార్డ్ హ్యాస్ బీన్ యూజ్డ్ ఫర్ సమ్ ఇల్లీగల్ ట్రాఫికింగ్ అండ్ పోర్నోగ్రాఫీ ఈ సంబంధించి మీ పైన కేసు కడతాం तो इमीडियटली द विक्टिम हेज गॉट फ्रेड एंड अमाउंट ट्रांसफर स्टार्ट टू गेन हिज फर्दर काफिडेंईपीएस आफीसर दया नायक करके फर्दर मे अंदर कंस्यूमसेशन हेज़ टेक प्लेस इन तेलू ओनली सो ईवन वॉइस चेंजिंग ऐप अंड रिकॉर्ड डिवैसेज आलो आर बी यूज अंदर काल वाट्प काल थ्रू इंटरनेशनल नंबर्स हेव हैपंड సో ఇది చూస్తే వీ హవ్ సీన్ దీస్ బ్యాంక్ అకౌంట్స్ ఆర్ బీంగ్ టేకన్ యాజ్ న్యూల్ అకౌంట్స్ పీపుల్ లైక్ దీస్ థర్టీన్ అక్యూజ్ విచ్ యూ హెవ్ అరెస్టెడ్ చాలా మంది కమిషన్లో తీసుకుని ఒక టెన్ ల్యాక్స్ అయిన అకౌంట్లో పెట్టేస్తే వన్ ల్యాక్ ఇచ్చేసి రిమైనింగ్ అమౌంట్ ఈజ్ టేకన్ బై ద ఫైనల్ ఫ్రాడిస్టర్ హూ ఈస్ అవర్ బేస్డ్ ఇన్ కంబోడియా నయన్ గారు నయన్ గారికి హీ ఈజ్ ఫ్రమ్ మహారాష్ట్ర డిస్కార్డెడ్ ఫ్రమ్ ఫ్యామిలీ అండ్ ఈజ్ ఆపరేటింగ్ ఫ్రమ్ కంబోడియా ఈ ఫార్టీన్ మెంబర్స్ ఈరోజు అరెస్ట్ చేసే వాళ్ళు కూడా సెవెన్ మెంబెర్స్ ఆల్రెడీ హ్యావ్ వర్క్డ్ ఇన్ కంబోడియా ఆర్ ఆర్ స్టిల్ వర్కింగ్ అండ్ అప్పుడు ఎప్పుడు ఇక్కడ నుంచి వస్తున్నారు సో దిస్ ఎంటైర్ ఆపరేషన్ మన టీమ్ హ్యాస్ డన్ వండర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ బ్యాంక్ అకౌంట్స్ మన ఐపీ లాగ్స్ దెన్ ట్రాన్స్ఫర్స్ ఇక్కడ జరిగింది వేర్ ది విడ్డ్రాల్ అండ్ ఎవ్రీథింగ్ హ్యాస్ హ్యాపన్ అందరూ కల్పి ఇట్ టుగెదర్ వీ హ్యావ్ ఐడెంటిఫైడ్ ద ఎంటైర్ గ్యాంగ్ అండ్ ఒక నీట్గా సేఫ్ ఆపరేషన్ మన అందరూ ఇన్స్పెక్టర్స్ వెళ్ళి ఈ కే అరెస్ట్ కోసం జరిగింది సో వీక్ అరెస్ట్ ఆల్ దీస్ ఫోర్టీన్ పీపుల్ బేస్డ్ అపాన్ దియర్ కన్ఫెషన్ దిస్ రికవరీ వాజ్ మేడ్ సో అవుట్ ఆఫ్ టోటల్ సెవెంటీ ఎయిట్ ల్యాక్ లాస్ట్ నైన్టీన్ ల్యాక్ ఇమీడియేట్లీ ఐ ఫోర్ సీన్ వన్ నైన్ త్రీ కాల్ చేస్తే ఇట్ వాజ్ హెల్డ్ యాజ్ లీన్ అమౌంట్ ఇన్ వేరియస్ అకౌంట్స్ తర్వాత ఈ థర్టీ ల్యాక్స్ క్యాష్ దెన్ గోల్డ్ ఆర్నమెంట్స్ and uh, other uh, items we have received and total 62 lakh worth recovery which is 80 percent of the total amount has happened this is a very significant and a big recovery normally we face a lot of problem in these issues uh, because immediately went in a account low Malli Malli uh, w well tonight. so for example first from four accounts it has gone to six into 12 into 15. then finally final Tuesday almost 2500 accounts ద మనీ హ్యాస్ గాన్ ఎవరెవరు ఫారెస్టర్ ఉన్నారు ఎవరెవరు నార్మల్ పర్సన్ ఉంటారు చాలా కష్టం ఉంటుంది ఫైనల్గా అండ్ ఇన్ దిస్ కేస్ ఆల్సో ది కంప్లైంట్ హ్యాస్ కమ్ ఆఫ్టర్ అ సిగ్నిఫికెంట్లీ లాంగ్ టైమ్ ఆరు రోజు నుంచి జరిగిన ఫ్రాడ్ తర్వాత వచ్చారు సో బికాస్ ఇట్ ఇస్ అ లోకలీ అండ్ దిస్ ఆపరేషన్ దిస్ అక్యూజ్డ్ బిలాంగ్ టు వేరియస్ ప్లేసెస్ ఖమ్మం దెన్ బెంగళూరు అనంతపూర్ విశాఖపట్నం సో అందరూ దే వర్ ట్రైంగ్ టు ఫ్లీ అవే ఫ్రమ్ ద కంట్రీ వెన్ వీ హెవ్ అరెస్టెడ్ ఇట్ సో ఈ సందర్భంగా మన రాష్ట్రం డీజీ గారు హరీష్ కుమార్ గుప్తా సార్ ఇస్ వెరీ వెరీ అడమండ్ అండ్ డైలీ బేసిస్ దీస్ కైండ్ ఆఫ్ కేసెస్ ఆర్ బింగ్ చెక్ వాట్ ఈస్ ద ప్రాగ్రెస్ వీఆర్ ఏబుల్ టు డిటెక్ట్ ఇట్ సో ఫైన కమింగ్ టు ద నెక్స్ట్ మన అందరు ప్రజలకి అపీల్ ఉంటుంది అట్లాగే కాల్ వచ్చేస్తే మన చాలా చాలా చెప్తున్నారు ఈవెన్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది దేర్ ఇస్ నో డిజిటల్ అరెస్ట్ నో డిజిటల్ అరెస్ట్ దట్ ఎగ్జిస్ట్ ఇన్ ఇండియా ఏమైనా అట్లాగా కాల్ చేస్తే వెంటనే పోలీస్ లోకల్ పోలీస్ కానీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి అండ్ ఆల్సో ఈ ది బికాజ్ మోస్ట్ ఆఫ్ దీస్ విక్టమ్స్ ఆర్ ఓల్డ్ పీపుల్ అక్కడ వెళ్ళి వీల్ ఆల్సో ఆర్గనైజ్ అవర్ ఎఫర్ట్స్ తర్వాత బ్యాంక్ కూడా మాట్లాడటం జరిగింది అట్లాగే సీనియర్ సిటిజన్స్ ఇఫ్ ది ఆర్ కమింగ్ టు బ్యాంక్ ఈ విషయంలో కూడా చూస్తే ఆరుసార్లు ది విక్టమ్ హ్యాస్ గాన్ టు బ్యాంక్ అండ్ ట్రాన్స్ఫర్ ది అమౌంట్ ఆన్లైన్ సో దే నీడ్ టు బి గైడ్ ఇట్ ఆస్ ద క్వశ్చన్ మీ ఎందుకు డబ్బులు పంపిస్తున్నారు మేబీ దిస్ అమౌంట్ మీ నాట్ లుక్ దాట్ బిగ్ ఆర్ దాట్ స్మాల్ బట్ జాగ్రత్తగా ఇఫ్ యూ ఆర్ ఏబుల్ టు స్టాప్ అండ్ ప్రివెంట్ దీస్ కైండ్ ఆఫ్ క్రైమ్స్ ఇట్ విల్ బి వెరీ వెరీ హెల్ప్ఫుల్ అండ్ డిటెక్షన్ అండ్ ఐజ్ ఐ టోల్డ్ ఇట్స్ టేకింగ్ అలాట్ ఆఫ్ పెయిన్స్ టేకింగ్ ఎఫర్ట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు చూస్తే ఇట్ విల్ లుక్ లైక్ వెరీ స్మాల్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఐ హ్యావ్ కవర్డ్ ఇట్ అప్ బట్ పది రోజుల నుంచి మన అందరూ టీమ్ సిఐ టూ టౌన్ గారు వన్ టౌన్ గారు భీమవరం రూరల్ సిఏ గారు ఆక్విడర్ సిఏ గారు అందరూ చూస్తున్నారు అండ్ అవర్ స్పెషల్ కమాండో ఎస్ఐ ధర్మోహన్ వంశీ హీఈస్ బీయింగ్ ఫాలోయింగ్ ద ఎంటైర్ డెవలప్మెంట్ త్రూ హీస్ టెక్నాలజికల్ యాప్స్ అండ్ ఎవ్రీథింగ్ సిక్స్ మంత్స్ కోర్స్ హీ ఆస్ ఆల్సో డన్ ఇన్ దిస్ రిగార్డ్ సో ఇట్ ఈస్ అ వెరీ డిఫికల్ట్ థింగ్ బట్ మనకు కూడా నేర్చుకుంటున్నారు ఫ్రాడర్స్ కూడా నేను న్యూ న్యూ మెథర్డ్స్ ఇన్వెంట్ చేస్తున్నారు హౌ టు ఫ్రాడ్ పీపుల్ బట్ వీఆర్ ఆల్సో క్యాచింగ్ అప్ అండ్ వీల్ డెఫినెట్లీ మేక్ ష్యూర్ దట్ దీస్ కైండ్ ఆఫ్ క్రైమ్స్ ఆర్ ప్రివెంటెడ్ ఎంటర్టైన్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో థ్యాంక్ యూ సైబర్ పోలీస్ స్టేషన్ గురించి ఆల్రెడీ డిస్కషన్ జరుగుతున్నాయి రాబోయే రోజులు సైబర్ పోలీస్ స్టేషన్ ఇప్పుడు వాళ్ళు చూస్తే సైబర్ పోలీస్ స్టేషన్ లేదు వీఆర్ వర్కింగ్ ఇన్ పోలీస్ ఓన్లీ ఎవరికి వేరే వేరే రకాలుగా ఉంటుంది కొంతమంది టెక్కీస్ ఉన్నారు కొంతమంది దే ఆర్ కొంచెం మంది టెక్కి ఉన్నారు వన్ ఫెలో ఫస్ట్ వీ గాట్ ఈస్ ఎంప్లాయ్ ఇన్ టీసీఎస్ అట్లాగే ఉన్నారు వీ గివన్ ఆల్ డీటెయిల్స్ అందరూ చదువుకున్న వాళ్ళు అని ఉన్నారు అందరికి అకౌంట్స్ ఉంటుంది ఒక లక్ష రెండు లక్షల కోసం అకౌంట్ హెయిర్లు తీసుకుని దే ఆర్ గెటింగ్ దట్ అమౌంట్ అంటే కాంబినేషన్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ నేమ్ అకౌంట్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఈ మూడు హౌ దే ఆర్ ఏబుల్ టు గెట్ దట్ ఈస్ ఆల్సో ఏ క్వశ్చన్ కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా హెల్ప్ చేస్తారా ఇక్కడ లోకల్ నుంచి సెంట్రల్ బ్యాంక్ కూడా బికాస్ ఇన్ మెనీ కేసు వే ఫౌండ్ దిస్ ఇన్ఫర్మేషన్ ఈజ్ బీయింగ్ లీక్డ్ బై సమ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఆల్సో ఇది కేసులో అదే జరిగాయా లేదా అది కూడా చెక్ చేస్తాం వాళ్ళకి అండి అదే చెక్ చేస్తున్నారు నార్మల్ రెండు రకాలుగా ఉంటుంది నార్మల్ దే విల్ డూ హిట్ అండ్ ట్రయల్ మెథడ్ చాలాసార్లు కాల్ చేసి హూస్ ఎవర్ దే ఫైండ్ దట్ దే కెన్ ట్రాప్ దెమ్ ఈజీలీ అవైలబుల్ లేకపోతే మీరు చెప్పినా ఇది కరెక్ట్ ముందుగా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది సో ఎట్లా వచ్చింది దీనికి ఫర్దర్ ఇన్ఫార్మేషన్ ఇన్ఫర్మేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వస్తున్నాయి మనకి అప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్తున్నాను తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని వీళ్ళు ఆస్ దోస్ క్వశ్చన్ ఆల్సో అది కూడా ఫ్రాడ్ జరుగుతున్నాయి అది కూడా ఫ్రాడ్ జరుగుతున్నాయి సిమా సిమార్ టేక్ ఇన్ సమ్ ప్లేస్ లైక్ వెస్ట్ బెంగాల్ ఆర్ సంథింగ్ నాట్ ఇన్ దిస్ కేసు నార్మల్ ఏం టెలింగ్ ద అకౌంట్స్ విల్ బి in సమ్వేర్ ఇన్ రాజస్థాన్ ఆర్ బెంగాల్ సో మొత్తం రాష్ట్రం ఇది కూడా చూస్తే ఫైనల్ అమౌంట్ ఈస్ బీన్ టేకన్ అవుట్ ఇన్ కంబోడియా అండ్ ఫిలిపీన్స్ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ ర్యాకెట్ జరిగింది సో నౌ ఇన్ త్రీ అక్యూజ్ రెండు అక్యూజ్ ఇదో అక్యూజ్ ఆర్ స్టిల్ ఇన్ కంబోడియా ఒకటి ఇన్ ఫిలిపీన్స్ సో దట్ we have to ఇయర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ త్రూ సిబిఐ We have to హ్యావ్ టు గెట్ దోస్ అక్యూజ్ రికవరీన్ ఫోర్టీన్ లింక్ అంటే ఆల్రెడీ సెవెన్ మెంబర్స్ ముందు కంబోడియాలో పని చేసినారు సెవెన్ మెంబెర్స్ ఆల్రెడీ కంబోడియాలో పని చేసి దే హ్యావ్ బిగ్ హ్యాడ్ సమ్ పరిచయం ఉంటుంది దానివల్ల అదర్స్ ఆల్సో లైక్ మైండెడ్ పీపుల్ దే ఆర్ ఏల్ టు గెట్ డాక్ వెబ్ ఉంటుంది టెలిగ్రామ్ ఉంటుంది దే ఆర్ ఏబుల్ టు కనెక్ట్ ఆల్ ఆల్ దోస్ ఇన్వెస్టిగేషన్ ఎవ్రీథింగ్ ద వాట్సాప్ హిస్టరీ టెలిగ్రామ్ హిస్టరీ డాక్ వెబ్ హిస్టరీ మన వాళ్ళు చెక్ చేసి ఆల్ దీస్ ల్యాప్టాప్స్ అండ్ థింగ్స్ విల్ గో టు ఎఫ్ఎస్ఎల్ జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ లో విల్ బి ఎస్టాబ్లిష్ ఇది మన ఇండియన్ సిటీజన్ అక్కడ కంబోడియన్లో చేసినారు లైక్ మెయిన్ ఫెలో దిస్ నా నైన్ మహారాష్ట్ర నైన్ ఫెలో అక్కడ ఐదు సంవత్సరం నుంచి పని చేస్తున్నారు మోస్ట్ లైక్లీ హి మైట్ హా గట్ మ్యారీడ్ ఆల్సో ఓవర్ దేర్ బికాజ్ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు తక్కువే ఉంటుంది సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అది కూడా వచ్చింది మాకి సర్ అరెస్ట్ చేసిన వాళ్ళ గతంలో కూడా ఆయన బట్ ఎస్టాబ్లిష్ వి ఆర్ ఎస్టాబ్లిషింగ్ ఇట్ నమూడి లేరు ఇండియన్ సిటిజన్స్ అక్కడ కంబోడియాలో పని చేసిన వారి తర్వాత అక్కడ ఈ ఫ్రాడ్ ఎట్లా జరుగుతున్నాయి ఎట్లా నేర్చుకున్న తర్వాత ఇక్కడ అప్లై చేస్తున్నారు అక్కడ ఇక్కడ మెయిన్ సెల్ నయన్ అక్కడి నుంచి మాట్లాడుతున్నారు అక్కడి నుంచి మాట్లాడు వాట్సాప్ కాల్ అక్కడే ఉన్నారు నేను చెప్పాను దిస్ దిస్ ఇస్ హౌ ఇట్ హెస్ హెపన్ దిస్ ఇస్ ద మోర్ దిస్ ఫోర్ అకౌంట్స్ కెనరా బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అకౌంట్ యాక్సిస్ బ్యాంక్ ఎస్బీఐ అకౌంట్ ఆఫ్ విక్టమ్ అక్కడి నుంచి ఈ ఫోర్ బ్యాంక్ నుంచి దెన్ ముందు ఫస్ట్ ఇయర్ దిస్ సిక్స్ అకౌంట్స్ అకౌంట్ తర్వాత సెకండ్ థర్డ్ వస్తుంది దట్ అగైన్ ఐ టోల్డ్ డ్యూ ఇది ఇంటర్నేషనల్ బికాస్ లోకల్లో చూస్తే ఎనీవేర్ ఇన్ ఇండియా మన పాస్పోర్ట్ లో మన టీం వెళ్తున్నారు బట్ కంబోడియల్ చూస్తే వీ హ్యావ్ టు ఫాలో స్టేట్ ప్రోటోకాల్స్ వీ హావ్ టు రైట్ టు ఐఫోర్సీ ఫోర్సీ సిబిఐ నుంచి అక్కడ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్ తర్వాత ఎక్స్ట్రాడిషన్ పాలసీ ఉంటుంది దట్ ఇస్ అ లార్జర్ ప్రాసెస్ వేరే రకాలు కూడా ఉంటుంది దట్ ఆల్సో విల్ చెక్అప్ టు ఇన్ బ్యాక్ వాలే అకౌంట్స్ బట్ మళ్ళీ వేరే వేరే అకౌంట్ నార్మల్ శాలరీ అకౌంట్ వేరే ఇది మ్యూల్ అకౌంట్ వేరే ఉంటుంది ఇప్పటి వరకు ఎవిడెన్స్ మన దగ్గర లేదు బట్ ఇది ఇన్వెస్టిగేషన్ లైన్లో చూస్తాం బికాస్ ఫోర్టీన్ మెంబర్స్ అరెస్టెడ్ సో మచ్ రికవరీ ఇట్ ఈస్ డన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ టైం కూడా పడుతుంది మహిళ ఒకడు ఒక మహిళ కూడా చిన్నీ వైఫ్ శ్రీకాంత్ వైఫ్ చిన్నీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు